ఇది భోజనమా? కలర్ఫుల్ గా కనిపించాలని రంగులని కలిపావా? కానీ ఇవి అసలు రుచిగా లేవు. నువ్వు ఇన్ని సంవత్సరాలుగా నా కోసం భోజనం తయారు చేస్తున్నావు, కానీ ఇప్పటి వరకు ఒక్కసారైనా సరిగ్గా వంట చేశావా?
సారీ సారీ షాకాల్, ప్లీజ్ నన్ను క్షమించండి. చిన్నపిల్లలు తప్పు చేయడం సహజమే కదా, కానీ పెద్దవాళ్ళే పెద్ద మనసుతో మమ్మల్ని క్షమించాలి, అంతే కదా షాకాల్?
శాంతంగా ఉండు షాకాల్, శాంతంగా ఉండు. నేను విన్నదేంటంటే ఈ లోకంలోనే అందరికంటే మంచి కుక్ జైసింగ్ చౌహాన్ దగ్గర ఉన్న చెంగ్లీనే. అతని చేతి వంట చాలా అద్భుతంగా ఉందనుకుంటూ ఉంటారు.
అవును, అది నిజమే షాకాల్. చింగ్లీ కంటే బెస్ట్ గా ఇక ఎవరు వంట చేయలేరు షాకాల్.
నువ్వు నా కోపాన్ని పెంచకు. ఒకవేళ జైసింగ్ చౌహాన్ కుక్ అంత బాగా వంట చేస్తాడంటే వెంటనే వాణ్ణి ఇక్కడికి తీసుకురా. ఇక నుంచి వాడే నాకు వంట చేయాలి జోగా.
ఈ పని చేయడం నాకు కుదరని పని షాకాల్. సఫలా, కావాలంటే నువ్వెళ్ళు.
షాకాల్ ప్లీజ్ నన్ను క్షమించండి, తిరిగి నన్ను మనిషిగా మార్చేయండి.
Well done Rudra. Varun, నువ్వు ఓడిపోతున్నావు, సరిగ్గా ఆడు.
ఓలా రే ఓలా,
మాట్లాడేది ఎవరు?
నేనే సఫోలా.
ఎవరిప్పుడు శబ్దం చేసింది? ఇక్కడ ఎవరూ లేరే.
ఇక్కడ ఎవరు లేరు.
హలో, ఎవరైనా ఉన్నారా?
కిచెన్ గార్డెన్ లో చింగిలి కాయగూరల్ని కోస్తూ ఉన్నారు. అతను ఎక్కడికి వెళ్ళాడు? ఈ టనల్ ఇక్కడికి ఎలా వచ్చింది?
సపోలో ఇక్కడికి వచ్చి చింగ్లీని లాక్కొని వెళ్తున్నాడు. మనం చింగ్లీని ఎలాగైనా కాపాడాలి. త్వరగా పదండి.
అకీరా జకీరా బజూకా మైండ్స్ కనెక్టో. ఇంకా కొంచెం సేపే, ఆ తర్వాత నేను రోజు రుచికరమైన ఆహారాన్ని తింటాను. తలుచుకుంటుంటేనే నా నోరు ఊరిపోతోంది.
షాకాల్, ఒంటరిగా పార్టీ చేసుకోకూడదు, ఎందుకంటే ఈ ఐడియా నాది కదా.
ఈ ఆలోచన నీదైనా సరే, తన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చింది నేను కదా.
మీరిద్దరు మళ్ళీ మొదలు పెట్టేశారా? పని ఇంకా పూర్తవ్వలేదు, ఈలోపే మీరు గొడవ పడుతున్నారు.
ఓ నో, షాకాల్ చింగ్లీ మైండ్ ని మ్యాజిక్ తో కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. బాయ్స్ కా మైండ్ రీడింగ్ స్టాప్.
rudra, నీకు ఎంత ధైర్యం ఉంటే నా చోటుకే వచ్చి ఇలా చేస్తావు? నేను మాంత్రికుణ్ణి, గొప్ప మెజిషియన్ని.
బాస్ బాస్, ఇది డైలాగులు చెప్పే సమయం కాదు. వెంటనే రుద్రాని ఎలాగైనా ఆపాలి.
ఇప్పుడు నేను దాడి చేస్తా.
ఓలా రే ఓలా, స్లిప్ అయ్యాడు సపోలా.
rudra, rudra, నేను రుచిగా భోంచేద్దాం అనుకున్నాను. నా దగ్గర నుంచి నువ్వు వాణ్ణి తీసుకెళ్తావా? కానీ నిన్ను తీసుకెళ్ళనివ్వను. నేను మాంత్రికుణ్ణి, గొప్ప మెజిషియన్ని. నన్ను చూసి భయపడు. నేను షాకాల్. అకీరా జకీరా బూమ్. rudra, ఇలా చూడు, ఒక సింహం దగ్గర ఇరుక్కున్న మృగాన్ని కూడా కాపాడచ్చు, కానీ ఈ శాకాల దగ్గర ఇరుక్కున్న వారిని అసలు కాపాడలేరు. అది అసాధ్యం.
షకాల్, ఇబా ఇస్కా జిబా ఇస్కా రోప్ క్రియేటో.
ఇదిగో కాసుకో.
ఈ జోగాకి ఎంత ధైర్యం!
మైరా ప్లీజ్, నువ్వు ఏ మ్యాజిక్ చేయకు. తాతయ్య ఇక్కడ ఉన్నారు కదా, తనున్నప్పుడు మనం దేనికి భయపడక్కర్లేదు.
అలా ఎలా ఊరుకుంటాను? జంతర్ మంతర్ కాళీ కలంతర్ చూ.
లేదు లేదు లేదు, వద్దు, నో.
చూసావా వరుణ్, జోగా ఎంత దూరం వెళ్ళిపోయాడు?
చూసాను, ఎందుకంటే నేను కూడా దూరంగా వెళ్ళిపడ్డాను.
నేను మంచి భోజనం తినాలనుకున్నాను, అది ఇంత పెద్ద తప్ప. ఇక చాలా ఆపు చేసే, ఇక చాలా ఆపు చేసే.
షకాల్ మళ్ళీ ఎప్పుడైనా మా వాళ్ళకి అపకారం తలపెడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇక నువ్వు నీ జీవితంలో కోలుకోలేవు. నా మాట తథ్యం. పదండి పిల్లలు.
నేను తట్టుకోలేకపోతున్నాను.
ఎవరు? షాకాల్, నువ్వా? చదువుకునే వయసులో చదువుకోమంటే ఈ లైబ్రరీ పక్కకు రానేలేదు, ఇప్పుడెందుకు వచ్చావు?
నాకు ఏం చేయాలనిపిస్తే అదే చేస్తాను. నేను అసలు ఇక్కడికి ఎందుకు వచ్చానో నీతో చెప్పాల్సిన అవసరం లేదు, తప్పుకో.
షాకాల్, నువ్వింకా మారనే లేదు. ఇప్పటికీ నీకు మర్యాద అనే పదానికి అర్థమే తెలియలేదు.
అలా మారితే నేను షాకాలు ఎందుకు అవుతాను? నువ్వు కూడా ఏమాత్రం మారలేదు. ఇంతకు ముందు నువ్వెప్పుడు నన్ను వేలెత్తి చూపిస్తూ ఉండేవాడివి, ఇప్పుడు కూడా అదే చేస్తున్నావు. నేను ఇక్కడికి చదవడానికి కోసం వచ్చాను. వెళ్ళి ఒక మూల కూర్చో, లేకపోతే.
మీరు ఎవరు?
నేను మెజిషియన్, లైబ్రరీ యొక్క మెజిషియన్ నువ్వు జయసింగ్ చౌహాన్ మనవడు రుద్రవే కదూ?
అలజార్.
అవును, నేనే rudra.
మీ తాతయ్యను వెంటనే పిలువు, నేను అతనితో మాట్లాడాలి.
తాతయ్య చింగ్లీని వాళ్ళ ఊర్లో దిగబడ్డానికి వెళ్లారు. అతను షాకాల్ బ్లాక్ మ్యాజిక్ తో దాడి చేశాడు. అందుకని అతను కొన్ని రోజులు లీవ్ తీసుకుని రెస్ట్ తీసుకుంటున్నారు.
ఇప్పుడు నేను ఏం చెయ్యాలి?
సరే, జైసింగ్ వచ్చిన తర్వాత ఆయనతో శాకాలు ఎన్నో ఏళ్ల తర్వాత లైబ్రరీకి వచ్చాడు, ఆయన diamond of rainbow river book చదువుతున్నాడని చెప్పు. దాని అర్థం ఏంటో తెలుసా?
తెలుసు. తాతయ్య నా దగ్గర దాని గురించి ఒకసారి చెప్పారు. ఎవరి దగ్గర అయితే రెయిన్బో రివర్ ఒక డైమండ్ ఉందో వాళ్ళపై ఏ మ్యాజిక్ పనిచేయదు, అతన్ని ఎవరూ ఓడించలేరు.
జైసింగ్ తిరిగి వచ్చిన తర్వాత ఈ విషయాన్ని మర్చిపోకుండా చెప్పు, లేకపోతే పెద్ద సమస్య అవుతుంది. ఇంకా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి.
తాతయ్య ఎప్పుడు వస్తారో తెలీదు. మనం త్వరగా రెయిన్బో రివర్కి వెళ్ళి ఆ డైమండ్ని వెతకాలి.
Rudra, ఈ రివర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నేను ఇంత అందమైన రివర్ ని ఇంతవరకు చూడలేదు.
నేను కూడా రావడం ఇదే ఫస్ట్ టైం. రెయిన్బో కలర్స్ ఎక్కడైతే స్టార్ట్ అవుతాయో అక్కడే డైమండ్స్ ఉన్నాయని నాకు అనిపిస్తుంది. మైరా, వరుణ్.
రుద్ర, డైమండ్ ఎక్కడుందో నువ్వు కనిపెట్టేశావు. ఇప్పుడు దాన్ని బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది. నాకు వాటర్ డైవింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ నీటి లోపల నేను ఊపిరి బిగబెట్టడం చాలా ప్రాక్టీస్ చేశాను. ఇప్పుడు చూడు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. How cute!
Oh no, river లో క్రోకోడైల్ ఉంది. వీళ్ళు దూరంగా ఉండేలా చేయాలి. జంతర్ మంతర్ కలి కలంతర్ చూ.
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? తప్పకుండా మైరా ఏదైనా మ్యాజిక్ చేసి ఉంటుంది.
మైరా, నువ్వు నీ మ్యాజిక్ ని ఉపయోగించావు, కానీ ఏదైనా సమస్య వస్తే?
రుద్ర, కాపాడు! నన్ను చాలా గట్టిగా కొరికింది. వాటిని తరిమే.
సారీ వరుణ్, డైవింగ్ అది నీ వల్ల కుదరదనిపిస్తోంది.
మైరా, ఈ మ్యాజిక్ మ్యాజిక్ నీ వల్ల కాదు.
డైమండ్ తీయడానికి నేను వెళ్తున్నాను. బాయ్స్కా బాయ్స్కా ఫ్రెండలీనో.
సబాష్ rudra, నువ్వు నా పనిని చాలా సులభం చేసేసావు. ఈ డైమండ్ గురించి తెలుసుకోవడానికి నేను లైబ్రరీకి వెళ్ళాను. కానీ నీకు ఈ విషయం ముందే తెలుసన్న సంగతి నాకు తెలీదు rudra. ఇప్పుడు నువ్వు ఇది తీసుకున్నావు, దీంతో నువ్వు అసలు ఏం చేయగలవు? అందుకని మర్యాదగా దాన్ని నాకు ఇచ్చే చూద్దాం. ఇవ్వమ్మా, ఇవ్వు, మంచి పిల్లాడివి కదా.
షాకాల్, ఇప్పుడు ఈ డైమండ్ నా దగ్గర ఉంది. నీ ఏ మ్యాజిక్ నా దగ్గర పని చేయదు. షాకాల్, ఈరోజు నువ్వు నన్నేమీ చేయలేవు. రండి ఫ్రెండ్స్, ఇంటికి వెళ్దాం.
rudra, ఈ విషయాన్ని తలుచుకుని నువ్వు సంతోషపడద్దు. ఎవరి దగ్గరైతే ఈ డైమండ్ ఉంటుందో వాళ్ళ మీద ఎటువంటి మ్యాజిక్లు పని చెయ్యవు. కానీ ఎవరి దగ్గరైతే ఈ డైమండ్ లేదో వాళ్ళు
మైరా, డైమండ్ని పట్టుకో.
డైమండ్ పట్టుకున్నాను. ఇప్పుడేం చేయను rudra?
ఓడుங்க.
షాకాల్, ఈ వరుణుండగా ఈ డైమండ్ నీకు ఎట్టి పరిస్థితుల్లో దొరకదు.
డైమండ్ చేతికి రాగానే పెళ్లి కూడా పులైపోయిందా? సపోలా, వెళ్ళి వాణ్ణి పట్టుకో.
rudra, పట్టుకో.
పులి మళ్ళీ పిల్లిగా మారిపోయిందా? ఈ డైమండ్ని ఎలాగైనా మీ నుంచి నేను లాక్కుంటాను.
తాతయ్య, తాతయ్య, ఇదిగోండి రెయిన్బో డైమండ్.
శభాష్ rudra. రంగీలా నాకు ఈ విషయం చెప్పగానే నేను ఆలస్యం చేయకుండా వెంటనే ఇక్కడికి వచ్చేశాను. కాకపోతే rudra, ఇంకా నీకు అసలుకి నకిలీకి తేడా కనిపెట్టడం తెలియలేదు. అక్కడ నీ ముందున్న షాకాల్ నిజమైన షాకాల్ కాదు, అదొక నకిలీ ఇమేజ్.
ఏమంటున్నారు తాతయ్య? అయితే నిజమైన శాఖలు ఎక్కడా?
<laughs> నేను మాయగాణ్ణి, గొప్ప మెజిషియన్ని.
నన్ను చూసి భయపడు, నేను షాకాల్ని. అకీరా జకీరా భవందర్ ఫేకో.
తాతయ్య, మీరు నిజంగానే వచ్చేసారా? లేదంటే షాకాల్ మళ్ళీ మీలా వచ్చాడా?
లేదు rudra, ఇది నేనే, మీ తాతయ్యని. మీరు ఈ రెయిన్బో రివర్ దగ్గరకు వచ్చారని నేను బంగ్లాకు రాగానే రంగీలా చెప్పాడు. నేను వెంటనే వచ్చేశాను. సారీ పిల్లలు, నేను రావడం కొంచెం ఆలస్యమైంది.
జై సింగ్ చౌహాన్. ఇలా చూడు, నువ్వు ఇక్కడికి రావడంలో కొంచెం కాదు ఎక్కువ ఆలస్యం చేశావు. ఇప్పటి వరకు నువ్వు నన్ను చాలా ఎక్కువగా అవమానించావు. ఆ అవమానాలన్నిటికీ ఇప్పుడు నేను నీకు సమాధానం చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ షాకాల్ ఎంతో శక్తివంతుడుగా మారాడు. ఇప్పుడు ఈ శాకాల్ని ఎవ్వరు ఓడించలేరు, ఎవ్వరి వల్ల కాదు.
యుబాయిస్కా జిబాయిస్కా.
జయసింగ్, ఇవాళ నీ శక్తులన్నీ ఏకమైనా కూడా నువ్వు నన్ను అసలు ఏమీ చెయ్యలేవు. కావాలంటే ఒక్కసారి ప్రయత్నించుకో. ఈ శాకాల్ని ఓడించడం ఎవ్వరి తరం కాదు. అకీరా జకీరా భవందర్ ప్రకటో.
rudra, నేను ఆ పుస్తకాన్ని తదేకంగా ఒకసారి చదవాలి. అప్పుడే శాకాల్ని ఎలా ఎదుర్కోగలమో తెలుస్తుంది. మీరు ముగ్గురు కొన్ని నిమిషాల పాటు శాకాల్ని దారి మళ్లించాలి. ఈలోగా నేను పరిష్కారాన్ని కనుగొంటాను.
ఓకే తాతయ్య.
జయసింగ్ పిల్లల్ని ఇరికించి పారిపోయాడు. rudra, నువ్వు నా నుంచి అసలు తప్పించుకోలేవు. ఇవాళ నేను మీ అందరినీ అంతం చేసేస్తాను rudra.
rudra వయసుని చూసి rudra మ్యాజిక్ లో సందేహపడకు.
Rudra, Myra, Varun, నేను చెప్పేది శ్రద్ధగా వినండి. మనం ఎలాగైనా సరే రెయిన్బోలోని 7 రంగులతో వాడి మీద దాడి చేయాలి. ఆ రంగులన్నీ ఏకమైతేనే ఆ డైమండ్లోని శక్తి నశిస్తుంది. పిల్లలు గుర్తుంచుకోండి, ఫోకస్ అండ్ బిలీఫ్. ఇబాయిస్కా, జిబాయిస్కా, red, orange,
Yellow, green,
indigo, violet,
blue.
Jai Singh Chauhan, ఇవాళ నువ్వు ఈ శాకాల్ని అసలు ఏమీ చెయ్యలేవు. ఇది నేను నమ్మలేకపోతున్నాను. అసలు ఇది ఎలా సాధ్యమైంది? నా డైమండ్ విరిగిపోవడానికి వీల్లేదు. జై సింగ్ చౌహాన్, నేను మళ్ళీ వస్తాను.
అలాగే షాకాల్, తప్పకుండా రా. మేము నీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. నీకు తగిన బుద్ధి చెబుతాం. పిల్లలు, మిమ్మల్ని చూస్తుంటే నాకు గర్వంగా ఉంది. మీ ముగ్గురు కలిసి ఈరోజు గొప్ప కార్యాన్ని సాధించారు.
Thank you తాతయ్య.